జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు, మేకలు అలాగే గొర్రె పొట్టేళ్ళ పెంపకంలో ఈ జీవాలకు గనక కడుపుబ్బరం వంటి సమస్య ఎదురైతే రైతులు ఏ విధంగా కాపాడుకోవచ్చు, ఏ విధంగా ప్రాథమిక వైద్యం చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. జీవాలకు పొట్ట ఉబ్బరం అనేది లేదా bloat అనే కండిషన్ అనేది అరుగుదల లోపించినప్పుడు, అలాగే అధిక మొత్తంలో ఒకే రకమైన పదార్థాలు తిన్నప్పుడు, అలాగే ఈ పిండి పదార్థాలు ఎక్కువ ఉన్న పదార్థాలు తిన్నప్పుడు, అంటే బియ్యం కానీ వడ్లు కానీ లేదా మక్కలు కానీ అధిక మొత్తంలో తిన్నప్పుడు ఈ సమస్య అనేది వస్తుంటుంది. ఈ కడుపుబ్బరం లేదా bloat అనే సమస్యను చూసుకున్నట్లయితే కొన్నిసార్లు కడుపుబ్బరం అలాగే ఉంటుంది, కాసేపు నెమరు వేసిన తర్వాత అది దానంతట అదే కోలుకుంటుంది. కొన్నిసార్లు కడుపుబ్బరం అధికంగా ఉండి కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటుంది. ఇది ఇక్కడ కొంచెం మనం కేర్ తీసుకోవాలి. మూడో రకమైన bloat చూసినప్పుడు కడుపు ఉబ్బరం అలాగే కడుపు నొప్పితో పాటు అర్లపొట్టలో ఉన్న మేత అనేది జీవం ముక్కు నుంచి కసరిని రావడం లేదా నోటి నుంచి కసరి రావడం అనేది జరుగుతుంటుంది. ఇది చాలా క్రిటికల్ కండిషన్. సో రైతులు ప్రాథమిక వైద్యం లేదా ప్రథమ చికిత్స ఏం చేయొచ్చు అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ముందుగా వీడియోలో చూపించిన విధంగా జీవం యొక్క ఎడమ వైపున అర్లపొట్టలో 16 గాజ్ నీడిల్ కానీ 18 గాజ్ నీడిల్ కానీ గుచ్చినట్లయితే కడుపులో గ్యాస్ అనేది బయటకు వచ్చేసి జీవానికి చాలా వరకు రిలీఫ్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ అర్లపొట్టలో ఎప్పుడైతే పిండి పదార్థాలు ఎక్కువగా తింటాయో ఈ ఉదయజనక సూచిక అంటే pH అనేది నార్మల్గా 6.5 to 7 అలా ఉంటుంది. అది 4 లేదా 5కి పడిపోతుంది. అంటే ఎక్కువగా యాసిడ్ ప్రొడక్షన్ లేక ఆమ్లం ఎక్కువ అయిపోతుంది లోపల. సో దీన్ని మనం న్యూట్రల్ చేయడానికి మనం తినే సోడా లేదా సోడా బైకార్బోనేట్ని మనం కొంచెం నీళ్ళలో కలిపి మనం జీవానికి త్రాగించినట్లయితే ఈ పొట్టలో ఆమ్లజనిత అజీర్తి అనేది కొంచెం తటస్థీకరణ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈ ఆమ్లజనిత అజీర్తి అనే సమస్య జీవానికి ఉత్పన్నమవుతుందో ఈ కడుపులో గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా అనేది చెడు బ్యాక్టీరియా ఎక్కువగా వాటి యొక్క సంఖ్య పెంచుకొని ఈ గ్యాస్ని ప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది. సో మనం ఖచ్చితంగా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ని వేసినట్లయితే ఈ గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా చనిపోయే అవకాశం ఉంటుంది. సో దీనికోసం మనం యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు పెన్సిల్ వంటివి కండకు వేయాల్సి ఉంటుంది. జీర్ణాశయ జీవక్రియలు మళ్ళీ మొదలవడం కోసం మనం బి కాంప్లెక్స్ ఇంజెక్షన్లను కండకు వేయాల్సి ఉంటుంది. దీనికోసం బెలామిల్ కానీ ట్రైబివెట్ కానీ లేదా ఈ ట్రైన్యూరన్ వంటి ఇంజెక్షన్లను మనం కండకు వేయాల్సి ఉంటుంది.
అలాగే ఈ కడుపు నొప్పితో బాధపడుతున్న జీవానికి మనం స్పాస్మోవెట్ ఇంజెక్షన్ను కండకు వేయాల్సి ఉంటుంది. అలాగే ఈ జీట్ ఇంజెక్షన్ని కంపల్సరీ కండకు వేసినట్లయితే ఈ ప్రాబ్లమ్ని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. అలాగే కొన్ని జీవాలకు కడుపుబ్బరం ఉండి కొంచెం యాక్టివ్గా ఉన్న వాటికి మనం గ్యాస్ పోవడం కోసం మనం బ్లోటోసిల్ లేదా హిమ్బ్లోట్ వంటి మందులను త్రాగించాలి. అలాగే జీర్ణక్రియలు మళ్ళీ మొదలవడం కోసం బి కాంప్లెక్స్ ఇంజెక్షన్ మరి చెప్పినట్టు బిలామిల్ లేదా ట్రైబివెట్ లేదా ట్రైన్యూర్ అనేటువంటి ఇంజెక్షన్ను కండకు వేసినట్లయితే చాలా తొందరగా రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. అధిక మొత్తంలో గ్యాస్ ఉండి కడుపు నొప్పి ఉన్నప్పుడు ఇంజెక్షన్ స్పాస్మోవెట్ కండకు వేసి, అలాగే ఇంజెక్షన్ జీట్ కండకు వేసి ఈ సోడియం బైకార్బోనేట్ యాంపుల్స్ మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. వీటిని మనం డైరెక్ట్ నరానికి ఎక్కించినట్లయితే చాలా తొందరగా ఈ పిహెచ్ అనేది తటస్థీకరణ అయిపోయి జీవం త్వరగా రికవరీ అవుతుంది. కొన్ని జీవాలకు కడుపు ఉబ్బరం సమస్యతో పాటు కసరు అనేది ముక్కు నుంచి నోటి నుంచి వస్తున్న వాటికి డాక్టర్ గారి సూచనతోటి డాక్టర్ గారి సమక్షంలో ఇంజెక్షన్ పెరినామ్ గనక మనం కండకు వేసినట్లయితే ఈ సమస్యను మనం తగ్గించుకోవచ్చు. ఇలా జీవాలకు గనక ఈ bloat వంటి సమస్య వచ్చినప్పుడు రైతులు చేయకూడని ముఖ్యమైన పనులు చూసుకున్నట్లయితే ముందుగా జీవానికి నీరు అసలు త్రాగించకూడదు. నీరు త్రాగించినట్లయితే ఈ గ్యాస్ అనేది ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది. రైతులు జీవాలకు కడుపుబ్బరం ఉన్నప్పుడు ఈ చింతపండు రసం లాంటివి త్రాగిస్తుంటారు. చింతపండు రసం కనుక త్రాగించినట్లయితే ఈ యాసిడ్ ప్రొడక్షన్ అనేది ఆమ్లజనిత అజీర్తి ఎక్కువగా అయిపోయి జీవం యొక్క బాడీలో ఈ థయమినేజ్ అనే ఎంజైమ్ ఉత్పన్నమై థయమిన్ని నివారిస్తుంది. దీనివల్ల నర్వస్ సిమ్టమ్ మొదలై జీవం తొందరగా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చింతపండు రసం అనేది త్రాగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. అలాగే ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.